ఆయన కదులుతున్నటువంటి స్థితికి అంతటికీ కూడా ఒక కదలనటువంటి మూలాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ పరిణతి అనేటటువంటి మూలభావన ప్రతి వ్యక్తిలో శంకరాచార్యుల వారి నుండి నేర్చుకోవడం అలవాటైతే, ప్రతి విషయాన్ని ప్రేమ భావనతో వినడం, ఇతరులకు చెప్పేటప్పుడు ప్రేమ భావనతో చెప్పడం అలవాటైతే ఎంత గొప్ప లక్షణాలు వస్తాయంటున్నారంటే, values of toleration and mutual respect, ప్రతి వారితోనూ కూడా సహనంతో ప్రవర్తించగలగడం. అంతే తప్ప ఎప్పుడు నేను గొప్ప, అవతలవాడు తక్కువ, నోరు విప్పితే తనని తాను పొగుడుకోవడం అదొక మహాపాపం, ఇతరుల్ని నిందించడం అంతకన్నా మహాపాపం. ఆ నిందించేది, ఆ విమర్శించేది తన స్థాయిని మరిచిపోయి, తన స్థితిని మరిచిపోయి, తానెంతటి వాడో తెలుసుకోకుండా మహాత్ముల జోలికి కూడా వెళ్ళి మాట్లాడడం మొదలు పెడితే అది చిట్ట చివరికి సత్యాన్ని విడిచిపెట్టి మాట్లాడడం దగ్గరికి వెళ్ళి అర్థం పర్థం లేనటువంటి రాగద్వేషాలకు వెళ్ళిపోయిందనుకోండి, అదే పతనానికి కారణమవుతుంది. కాబట్టి అట్లా జరగకూడదు కనుక సహనం ఉండాలి. ఆ సహనం ఉండాలంటే శంకరాచార్యుల వారి యొక్క సిద్ధాంతం, వారి జీవన విధానం తెలుసుకోవాలి. Mu values of toleration and mutual respect for diverse opinions and faiths. ఒకరు ఒకలా చెప్పవచ్చుగాక, అది ఆ కాలమునందు, ఆ దేశమునందు, ఆ స్థితికి అది తగినదై ఉండి ఉండవచ్చు, అందుకు చెప్పి ఉండవచ్చు అన్న గౌరవం నీకు ఉండాలి. అంతేకాని ఇతరులను అగౌరవపరిచి ఇతరుని చిన్న ఇతరులను చిన్నబుచ్చి మాట్లాడడం అలవాటు చేసుకోవద్దు. తమలపాకుతో ఇందమ్మ అంటే తక్కెట్రాయితో అందమ్మ అంది అని ఒక సామెత. నిన్ను అనమనేవాడన్నాడు, పడమనేవాడన్నాడు. కాబట్టి అసలు ఇతరుల యొక్క విశ్వాసములను భంగపరిచేటటువంటి మాటల జోలికి వెళ్ళవద్దు. ప్రతి వారి యొక్క విశ్వాసాన్ని గౌరవించి ప్రేమ భావనతో బ్రతకడం నేర్చుకోండి అన్న మౌలిక సిద్ధాంతములు యువతరంలో ఏర్పడాలంటే శంకరాచార్యుల వారి యొక్క బోధలు ప్రచారం జరగవలసిన అవసరం ఎంతైనా ఉంది. శంకరదయాళ్ శర్మ గారి లాంటి మహానుభావులు చెప్పిన మాటలు, it is this approach which has important which has imparted resilience and strength to our society. It is this approach which we have to consolidate and build upon in order to meet the challenges before us. పూర్వస్థితిని పొందాలి అంటే అఖండ భారతంగా అందరం ఒకటిగా నిలబడి ఆ జాతీయ సమైక్యతా భావన తిరిగి పొందాలి అంటే, తద్వారా మనందరం కూడా మన ముందు ఉన్నటువంటి సవాళ్లని ఎదుర్కొని గెలిచి ఒకటిగా నడిచి పురోభివృద్ధిని సాధించాలి అంటే శంకర భగవత్పాదుల యొక్క మార్గాన్ని అనుసరించి వారి బోధనలను బాగా తెలుసుకుని ఆ బోధలు జీర్ణమై అటువంటి మార్గంలో ప్రయాణించాలి అని శంకరదయాళ్ శర్మ గారి యొక్క ఉద్ఘాటన.